ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. బాబా గారు ఈరోజు మన కోసం పంపించిన సందేశం ఏమిటంటే, చూసిన మరు నిమిషమే తమలపాకుపై ఉన్న శ్రీరాముణ్ణి తాకండి. వచ్చే సోమవారం రోజు ఊహించని అద్భుతం మీ కంట పడుతుంది అని బాబాగారు మనకి సందేశాన్ని పంపించారండి. బాబాగారు ఎలాంటి సందేశం పంపించినా కూడా అది మన మంచి గురించే అన్న విషయం మనందరికీ తెలిసిందే. బాబాగారు పంపించిన సందేశం పూర్తిగా అర్థమవడం కోసం వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. తల్లి, నువ్వు చాలా అదృష్టవంతురాలివి. ఎందుకు ఇలా అంటున్నానో నీకు ఇప్పుడే అర్థం కాదు. అదేంటి బాబా, నా కష్టాలన్నీ చూసి కూడా నువ్వు ఈ మాట ఎలా అనగలుగుతున్నావు? నేను అదృష్టవంతురాల్ని ఎలా అవుతాను అని చెప్పి నువ్వు అడుగుతున్న విషయం నాకు తెలుసమ్మా. కానీ నువ్వు పడుతున్న కష్టాలు, కన్నీళ్ళు అన్నీ ముగిసిపోయే రోజు వచ్చింది. నువ్వు ఎన్నో బాధలు పడ్డావు ఇప్పటి వరకు, అవన్నీ కూడా నాకు తెలుసు. నీ భర్త వ్యసనపరుడు అవడం వల్ల నువ్వు ఎన్నో అవమానాల్ని ఎదుర్కోవాల్సి వచ్చింది. అంతేకాదు, కుటుంబాన్ని పట్టించుకోకపోవడం, ఆర్థిక సమస్యలు, వాటి వల్ల మానసిక ప్రశాంతత లేకపోవడం, బంధువులు అనుకున్న వారే నిన్ను మోసం చేయడము, ఇవన్నీ కూడా నాకు తెలుసమ్మా. ఈ పరిస్థితులన్నిటి వల్ల కూడా, ఈ కష్టాలన్నిటి వల్ల కూడా బాబా నాకెందుకు ఈ జన్మనిచ్చావు, ఎందుకు నన్ను ఇంకా పరీక్ష పెడుతున్నావు, ఈ కష్టాలు నా వల్ల కావట్లేదు అని చెప్పడం కూడా నాకు తెలుసమ్మా. కానీ నువ్వు ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. నేను ఇప్పటికీ అదే మాట చెప్తున్నాను. నువ్వు చాలా అదృష్టవంతురాలివి. నువ్వు ఒక్కసారి ప్రయత్నం చేస్తే 1000 రెట్లు ఫలితం పొందబోతున్నావు. ఎందుకంటే నీకున్న అదృష్టం ఏమిటంటే నీ బిడ్డలమ్మ. నువ్వు వారికి జన్మనివ్వడంతోనే అదృష్టవంతురాలివి అయ్యావు. చక్కని విద్యాబుద్ధులు నేర్పిస్తూ నీకున్న దాంట్లోనే వారిని చాలా చక్కగా పెంచుతున్నావు. పెద్దవారిని గౌరవించడం, సమయం సందర్భాన్ని చూసి మాట్లాడడం, ఎక్కడ ఎలా మాట్లాడాలో, ఎలా చదువుకోవాలో, ఎలా పైకెదగాలో, ఎలా నీతి నిజాయితీగా డబ్బు సంపాదించాలో వారికి నువ్వు కొన్ని విషయాలు డైరెక్ట్గా చెప్తే కొన్ని నీ ప్రవర్తన ద్వారా నేర్పిస్తున్నావు. ఇంతకు మించి నీకు కావాల్సింది నీ జీవితంలో అంటూ ఏమి ఉంటుంది చెప్పు? ప్రతి ఒక్కరూ అయ్యో నీలాంటి బిడ్డలు మాకు లేరే అని నీ బిడ్డల్ని చూసి బాధపడే రోజు రాబోతుంది. అది ఎంతో దూరంలో లేదు. ప్రతి ఒక్కరూ కూడా నీ బిడ్డల ఎదుగుదలని చూసి ముక్కున వేలేసుకుంటారు. వారికి తల్లి ఎన్ని కష్టాలు పడి వారిని పెంచింది అన్న విషయం వాళ్ళు కల్లారా చూస్తూనే ఉన్నారు.
ప్రతి క్షణం వారు నీ గురించి బాధపడుతూనే ఉన్నారు. తన తల్లిని బాగా చూసుకోవాలని తపన పడుతూనే ఉన్నారు. వారి మనోవాంఛ, వారు జీవితంలో ఎదిగి తీరాలన్న కసి అన్నీ కూడా నిన్ను చూసే నేర్చుకున్నారు. ఇక మీదట నీకు రాబోతున్నవన్నీ కూడా చాలా మంచి రోజులు. అంతేకాదు, ఇంతగా చెప్తున్నావు కదా బాబా, పిల్లల విషయంలో అదృష్టవంతురాలనే, కానీ నేను సాధారణ కోరికే కదా కోరుకున్నాను, అందరికీ ఉన్నలాంటి కోరికే కదా కోరుకున్నాను, అలాంటి కోరిక కూడా ఇప్పటి వరకు నెరవేరలేదెందుకు? అది నెరవేరుతున్న ఆశ కూడా నాకు కనుచూపు మేరల్లో కనిపించట్లేదు ఎందుకు అని నువ్వు నన్ను అడుగుతున్నావు. అవునమ్మా, నీ కోరిక చాలా సాధారణమైనదే. సొంత ఇంటి కల నీ కోరిక జీవితాశయమని నాకు తెలుసు. కానీ అలా నీ జీవితాశయం తీరబోయే రోజు కూడా అతి త్వరలో ఉందని నీకు నేను చెప్తున్నాను. నన్ను నమ్ము. నువ్వు ఇది నెరవేరడం కోసం, నీ కర్మలన్నిటినీ తొలగించుకోవడం కోసం, నీకున్న కష్టాలు, బాధలు, అన్ని సమస్యలు తీరిపోయి నువ్వు అనుకున్నది సాధించడం కోసం నేను చెప్పే ఈ చిన్న పరిహారాన్ని చేసుకో. ఎందుకంటే ఈ పరిహారం వల్ల నీ కర్మలు చాలా వరకు తగ్గుతాయి. ఇది నేను నీకు స్వయంగా చెప్తున్న మాట. కాబట్టి అస్సలు అశ్రద్ధ చేయకుండా ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేసి చూడు. నువ్వే వచ్చే సోమవారం కల్లా శుభవార్తని వింటావు. అప్పుడు చెప్తావు, బాబా నువ్వు చెప్పింది నిజమే అని. ఆ పరిహారం ఏమిటంటే, జనవరి 22 అయోధ్యలో బాలరాముని ప్రతిష్టాపన జరుగుతుందనేది అందరికీ తెలిసిన విషయమే. ఉదయాన్నే తలంటు స్నానం చేసుకుని మీ ఇంట్లో శ్రీరాముని చిత్రపటం ఉంటే ఆ శ్రీరాముని చిత్రపటాన్ని శుభ్రపరిచి గంధం కుంకుమ బొట్లతో అలంకరించు. అలాగే తర్వాత పూలతో అలంకరించు. 11 తమలపాకులు తీసుకొని ప్రతి ఒక్క తమలపాకుపై శ్రీరామ జయరామ అని రాయి, లేదంటే జై శ్రీరామ్ అని చెప్పి రాయండి. అలా రాసిన 11 తమలపాకుల్ని శ్రీరాముని పాదాల వద్ద కానీ ఆంజనేయ స్వామి పటం ముందు కానీ పెట్టి మీరు మీ సంకల్పాన్ని చెప్పుకోవాలి. దానికన్నా ముందు 5 దీపాలతో దీపారాధన చేయండి. ఆ దీపాలు ఉత్తరముఖంగా ఉండేలా చూసుకోండి. అంటే ఉత్తరం వైపు ఉండేలా పెట్టుకొని దీపారాధన చేయండి. అలా దీపారాధన చేసి మీ మనసులోని సంకల్పాన్ని స్వామివారి ముందు వ్యక్తపరచండి. స్వామి, నా కోరిక ఇది, నెరవేరే ధైర్యం నువ్వు నాకు ఇవ్వు, నా తోడుగా నువ్వు నడువు అని చెప్పి స్వామివారిని అడగండి. అంతేకాదు, ఆ శ్రీరాముని పాదాల దగ్గర నుండి వచ్చిన అక్షతలు, అయోధ్య నుండి వచ్చిన అక్షతలు మనందరి ఇళ్లలో ఉన్నాయి కదా, ఆ అక్షతలను తీసుకొని పూజ అయిన తర్వాత ఇంట్లో పెద్దవారికి ఇచ్చి వారి దగ్గర నుండి ఆశీర్వాదాన్ని తీసుకోండి.
ఇలా చేయడం వల్ల ఆ శ్రీరాముడు మీ మనోసంకల్పానికి తోడుగా నిలిచి మీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక నెరవేరడానికి సహాయం చేస్తాడు. మీరు శ్రీరాముడి చిత్రపటం లేకపోతే ఆంజనేయ స్వామి చిత్రపటం ముందైనా ఈ విషయాన్ని, ఈ పరిహారాన్ని చేయొచ్చు. ఆంజనేయ స్వామి చిత్రపటానికి కూడా మీరు 11 తమలపాకుల్ని జై శ్రీరామ్ అని లేదా శ్రీరామ జయరామ అని చెప్పి స్వస్తిక్ గుర్తు వేసి మాలలా కట్టి చిత్రపటంపై వేయవచ్చు. లేదంటే చిత్రపటం ముందు పెట్టి కూడా పూజ చేసుకోవచ్చు. దీపారాధన చేసిన తర్వాత మీ సంకల్పాన్ని చెప్పుకున్న తర్వాత మీ సంకల్పం ఏదైతే ఉందో అది చాలా స్పష్టంగా చెప్పుకోండి. నాకు తోడుగా నిలవండి, నేను నీకు ధూపదీప నైవేద్యాలు సమర్పించాను స్వామి, నైవేద్యం సమర్పించాను స్వామి అని చెప్పి నాకు తోడుగా నిలవండి అని చెప్పి అడగండి. స్వామి మీకు ఎప్పుడూ తోడుగా ఉంటారు. ఈ పరిహారాన్ని మీరు శ్రీరాముడి వద్ద కానీ, ఆంజనేయ స్వామి వద్ద కానీ, లేదా మీ ఇష్టదైవం, కులదైవం ఎక్కడైనా కూడా తలుచుకుని చేయవచ్చు. ఏ దైవానికి చేసినా కూడా మీకు అన్నీ కూడా కలిసి వస్తాయి. అందరి దేవుళ్ళు ఒకటే అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కానీ కొన్ని పరిహారాలు, చిన్న చిన్న విషయాలు ఇలాంటివి ప్రత్యేకమైన రోజుల్లో చేసుకోవడం ద్వారా మనకి మన కర్మల నుండి విముక్తి లభిస్తుంది అనేది కూడా అందరికీ తెలిసిన విషయమే. ఈ పరిహారాన్ని ముఖ్యంగా 11 నుంచి 1 గంట మధ్యలో చేసుకుంటే చాలా మంచిది. లేదంటే ఈ రోజు మొత్తంలో మీరు ఎప్పుడే వీలైతే అప్పుడు చేసుకోండి. ఉదయం వీలైతే ఉదయం, సాయంత్రం వీలైతే సాయంత్రం చేసుకోండి. పరిహారాన్ని చేసుకున్న తర్వాత ఒక వారం రోజుల్లోనే మీ కోరిక నెరవేరడం అనేది, ఆ శుభవార్త అనేది మీరు ఖచ్చితంగా విని తీరుతారు. ఆ శ్రీరాముడి ఆశీర్వాదాలు మీకు ఎప్పుడూ ఎల్లప్పుడూ తోడుగా ఉంటాయి. అంతేకాదు, ఇక్కడ మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, మీరు ఏ ప్రణాళిక రచించినా లేదా ఏదైనా ప్రపోజల్ని మీ మనసులో అనుకున్నా, అది బిజినెస్కి సంబంధించి కావచ్చు, పిల్లల చదువుకి కావచ్చు, లేదా సొంత ఇంటి గురించి కావచ్చు, కుటుంబ సమస్యల గురించి, సభ్యుల గురించి కావచ్చు, ఏదైనా సరే మీ మనసులో ఒక ఆలోచన ఉన్నప్పుడు దానిని మీ మనసుకి నచ్చిన వారు, అంటే వీరు తెలివైన వారు, సమస్యకి పరిష్కారాన్ని ఇస్తారని వారితో ఎవరికి పడితే వారికి అస్సలు చెప్పకండి. మీ కన్న తల్లిదండ్రులు, భార్య, బిడ్డలకి తప్పితే ఎవ్వరూ కూడా మీ మంచి కోరుకునేవారు ఈ లోకంలో ఉండరు. ఎప్పుడూ కూడా ఒక ప్రణాళిక గురించి మీరు వారికి చెప్పారు అంటే దానివల్ల మీరు ఎంత ఎదుగుతారో వాళ్ళకి ముందుగానే తెలుసు. దానివల్ల వాళ్ళు మిమ్మల్ని వెనక్కి లాగుతారు, అది వర్కౌట్ అవ్వదని చెప్తారు. దానివల్ల మీరు మళ్ళీ మొదటి నుంచి వేరే ప్రయత్నాలు మొదలుపెట్టి వేరే ప్రణాళికలు వేస్తూ ఉంటారు. ఇలా ఎంతకాలమని గడుపుతూ ఉంటారు? మీరు చేసే ఆలోచనలన్నీ కూడా మంచివే. మీరు చేసే ప్రతి ఆలోచన కూడా మీ ఎదుగుదలకి తోడ్పడుతుంది.
దాని గురించి మీరు 1కి 4 సార్లు ఆలోచించండి. ఆ తర్వాత ఇంకా డౌట్ ఉంటే, ఇంకా నా ఆలోచన కరెక్టేనా అన్న సందేహం కనుక మీకు ఉంటే మీ భార్యతో మాట్లాడండి, మీ బిడ్డలు పెద్దవారైతే వారితో మాట్లాడండి, తల్లిదండ్రులతో చర్చించండి. అంతేకాని బయట ఎవ్వరూ కూడా, ప్రతి ఒక్కరూ కూడా మీరు ఎదుగుతుంటే అస్సలు సంతోషించలేరు. ఎప్పుడూ కూడా మీరు కింద పడిపోవడాన్నే వారు కోరుకుంటూ ఉంటారు. పైకి మంచిగా నటించినా కూడా వాళ్ళ లోపలి ఉద్దేశం అదే. ఎవ్వరూ కూడా సదుద్దేశంతో ఉండరు. ఈ విషయాన్ని మీరు ఏ రోజైతే గ్రహిస్తారో ఆ రోజు నుండే మీ జీవితం మలుపు తిరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది sai భక్తులకు చేరడం కోసం వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓం సాయిరామ్.